ఈ ప్రపంచంలో ఒక మనిషిని నాశనం చేసేది ఎమోషన్. అదేంటి అలా అంటావు? ఎమోషన్ లేని జీవితం ఉండాలా, అలాంటి జీవితమే గడపాలంటే ఎస్, ఎమోషన్ లేని బ్రతుకే ఆ మనిషికి వాడు కోరుకునేది దక్కేలాగా, వాడు ఎదిగేలాగా చేస్తుంది. అసలు నువ్వెవరినో ప్రేమించేసి ఎమోషనల్ అయిపోయి వాళ్ళు లేకపోతే బతకలేను అని చెప్పేసి బతికేస్తూ ఉంటావు. అసలు నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు పుట్టావు, నీ గోల్స్ ఏంటి, ఎందుకు బ్రతుకుతున్నావు, అసలు ఆ ప్రేమ లేకముందు నువ్వు ఎలా ఉండేవాడివి, నువ్వు ఎలా ఉండేదానివి, అన్నీ వదిలేసి ఇప్పుడు ఒక్కటే నన్ను ప్రేమించిన వాళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఇక ఈ జీవితమే వేస్ట్. ఎమోషనల్ లాక్ అయిపోతున్నావు నువ్వు, అర్థమవుతుందా? లేదంటే ఆల్రెడీ ఎమోషనల్ లాక్ అయిపోయావు. ఒక జాబ్ చేస్తున్నావు, ఒక 10,000కో 15,000కో ఒక జాబ్ చేస్తున్నావు. ఆ జాబ్ కాకుండా నువ్వు ఏదో అంటే నీకు ఇష్టమైనది ఏదో నువ్వు చేస్తే మంచి సక్సెస్ చూస్తావు, మంచి లైఫ్ బాగుంటుంది, మంచిగా ఎట్లా అంటే రాయల్ లైఫ్ బ్రతుకుతావని నీకు తెలుసు. కానీ ఈ 10,000 ఈ 15,000 తీసుకురాకపోతే నా ఇంట్లో ఫ్యామిలీ ఇబ్బంది పడుతుందేమో, మా ఇంట్లో ఫుడ్ ఉండదేమో, లేదంటే ఈ నెల సరుకులు లేట్ అవుతాయేమో, లేదంటే ఈ నెల రెంట్ కట్టలేనేమో, డబ్బులు సరిపోవేమో, ఇలా చిన్న చిన్న ఇష్టాలకి, చిన్న చిన్న ఇబ్బందులకి, చిన్న చిన్న ఎమోషన్స్కి నువ్వు గనక వెనకడుగేసి ఆగిపోతే నువ్వు ఎక్కడైతే 10,000లో ఉన్నావో అదే 10,000తోనే నీ జీవితం ఆగిపోతుంది. జీవితాంతం నువ్వు ఆ 10,000తోనే ఉండిపోతావు. నీకు అర్థమవుతుందా? అలా కాకుండా ఆ ఎమోషన్ నుంచి బయటికి రా. ప్రస్తుతానికి ఎవరైనా సఫర్ అవ్వని, నీ ఫ్యామిలీ సఫర్ అవుతుందా, లేదా నువ్వు ప్రేమించిన వాళ్ళు సఫర్ అవుతున్నారా, నీ అన్నా చెల్లెలు సఫర్ అవుతున్నారా, ఏదైనా కావచ్చు. కొన్ని రోజుల తర్వాత నీ దశ దిశ అన్నీ వేరుగా ఉంటుంది. అది ఎప్పుడైతే మార్చుకొని నువ్వు అడుగు బయట పెట్టి ముందుకొస్తావో, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, లేదంటే నీ ఎమోషన్స్, లేదా నీ ఏడుపులు, ఇవన్నీ ఆలోచించకుండా మూర్ఖంగా ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు అడుగు ముందుకు పెట్టి ముందడుగు వేసినప్పుడు అప్పుడే నీకు ఆ ప్రపంచం ఏంటో కనబడుతుంది. అలా కాకుండా నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు, మధ్యలో ఎవరో చాలా ఆకలిగా నీకు కనబడ్డారు, ప్రాణాలు పోతున్నట్టు నీకు కనబడ్డారు, అయ్యయ్యో చనిపోతాడేమో అని తన దగ్గరికి వెళ్ళి ఓ ఎమోషనలైజ్ అయిపోయి ఆ ఒక్క పర్సన్ దగ్గరే ఆగిపోతే రేపు నీ గమ్యం చేరుకున్నాక, నువ్వు అనుకున్నది సాధించాక ఏ 100 మందికో నువ్వు భోజనం పెట్టాల్సి ఉంది. అప్పుడైతే ఈ ఒక్కరా లేదంటే 100 మందా అని అడిగితే చాలామంది వేదాంతాలు వల్లించేటోళ్ళు ఎలా మాట్లాడతారంటే, అరే చూస్తూ చూస్తూ ప్రాణాన్ని ఎలా విడిచిపెట్టేసి మరీ పక్కకి వెళ్ళిపోతాం అని అంటారు. ఆ ప్రాణాన్ని విడిచిపెట్టేమని నేను మాట్లాడట్లేదు. నీ దగ్గర ఏదైతే ఉందో అది తీసి ఇచ్చేసి జాగ్రత్తగా నేను వెళ్ళాల్సిన అవసరం ఉంది, ఈలోపు ఎవరో ఒకరు వస్తారు, ఆ లోపు దీంతో బతికేయి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాని అక్కడే ఆడి పక్కనే కూర్చొని అయ్యో రామా దేవుడా ఎందుకు ఇలా చేసావు అని ఓ ఎమోషనల్ అయిపోయి నువ్వు అయిపోతుంటే ఫస్ట్ అవతల వాడు నీ ఏడుపు, నీ భయం, నీ ఎమోషన్స్ చూసిన వాడు ఒక గంటలో చచ్చిపోతాడు అనగా ఒక అరగంటలోనే చచ్చిపోతాడు.
అర్థమవుతుందా? అలాంటప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు చెప్పనా? అరే నేను చూడకుండా ఉండుంటే బాగుండు, అనవసరంగా నేను చూశానే, నా కళ్ళ ముందే ప్రాణం పోయింది, నేను కాపాడలేకపోయానే అని ఎమోషనల్ అయిపోయి నువ్వు స్ట్రక్ అయిపోతావు అక్కడ. అలాంటి ఎమోషన్స్ ఏంటంటే నిన్ను కిందకి లాగుతాయి, నిన్ను కిందకి పట్టి లాగుతాయి, నిన్ను వెనక్కి నెట్టేస్తాయి. నువ్వు దేనికోసం బయటకు వచ్చావు, నీ టార్గెట్ ఏంటి అనేది నువ్వు మర్చిపోతావు. నిన్ను వెనక్కి లాగేస్తుంది ఆ ఎమోషనల్ అనేది. నువ్వు స్ట్రక్ అయిపోతావు అక్కడే. నేను దేనికోసం చెప్తున్నానో బాగా ఆలోచించు. ఎందుకు చెప్తున్నాను ఇంతలా అంటే, నేను పడ్డాను కాబట్టి నేను నీకు చెప్తున్నాను, ఇలాంటివన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి నేను నీకు చెప్తున్నాను. ఒక ఎమోషన్ రిలేషన్లో అయినా, ఒక ఎమోషన్ బాండింగ్లోనైనా నువ్వు ఉండిపోతే అది ఎలా ఉంటుంది తెలుసా? ఒక స్కేల్తో గీసుకున్న ఒక సర్కిల్ లాగా, దాంట్లో నీ ప్రాణం పోయినా ఆశ్చర్యం లేదు. ఆ ఎమోషన్ అన్నీ పక్కన పడేసి బయటికి రా ఫస్ట్. మీ అమ్మ నాన్న ఉన్నారు, మీ అమ్మ నాన్నకి ఆ ఎమోషన్ అవసరం లేదు అనుకుంటే వాళ్ళకి కూడా చూపించాల్సిన అవసరం లేదు. మీ అమ్మ నాన్నకి ఏం కావాలి? నువ్వు ప్రయోజకుడు కావాలి. అరే మా అమ్మ నాన్నకి కనీసం ఇప్పటికి ఒక జత కొత్త బట్టలు కూడా నేను కొనివ్వలేదే అని ఆలోచించి ఆలోచించేదానికంటే, నువ్వు 500 సంపాదిస్తున్నావా, 1000 రూపాయలు ఎలా సంపాదించాలి అనే దానికోసం ఎన్ని గంటలు కష్టపడాలో అన్ని గంటలు నువ్వు కష్టపడు, ఎమోషన్స్ పక్కన పెట్టి. అంతేకాని ఒక సంక్రాంతికి బట్టలు కొనలేదనో, లేదంటే అంతేకాని మీ అమ్మ నాన్నలకి బట్టలు కొనలేదనో, లేదంటే సంక్రాంతికి నువ్వు బండి కొనుక్కోలేదనో, లేదంటే వాళ్ళని ఒక్కసారి కూడా బయటకు తీసుకెళ్ళలేదనో, అలాంటి ఎమోషనల్ లూప్లో నువ్వు తిరుగుతా తిరుగుతూ ఉంటే నువ్వు ఆ ఎమోషనల్గా ఎంత ఆలోచించినా ఈలోగా మీ అమ్మ నాన్నల వయసు అయిపోద్ది, నీ వయసు కాస్త పెరిగిపోద్ది. కానీ ఏదైనా ప్రయోజనం ఉందా, ఏదైనా ఉపయోగం ఉందా అని అంటే సున్నా. వాళ్ళు ఇంకా ఎప్పుడు ఇంకో కొత్త బాధతో బాధపడుతూనే ఉంటారు. ఏంటి మా ఓడు ఇలాగైపోయాడు, ఎప్పుడు చూడు ఏదో ఒక డైనమాలో ఉంటూనే ఉంటాడు, వాడి బతికేంటి అని ఇంకో కొత్త బాధ నువ్విస్తావు. ఎవరినో ప్రేమించా, వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, చివరి వరకు రారు, నీ పని నువ్వే నా పని నేనే చేసుకుందామని అన్నారు. ఏం జరిగినా సరే నువ్వు చాలా అదృష్టవంతురాలివి లేదంటే అదృష్టవంతుడివి అని అనుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎమోషన్స్ అనే దరిద్రం నీకు అక్కడతోనే ఆగిపోయింది. నువ్వు ప్రేమలో పడకముందు ఎలా ఉన్నావో, నీ ఇష్టాలేంటో, నువ్వు ఎలా బ్రతకాలనుకున్నావో, నీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అని ఊహించుకున్నావో అలా ఉన్నాయా ఇప్పుడు? ఆ సిచ్యువేషన్ అలాగే ఉందా? అలా ఉండవు. ఎప్పుడు చూడు కాంప్రమైజ్, ప్రతిమాలడం, ఎప్పుడు బుజ్జగించడం, గొడవలు, ఇదే ఉంటుంది జీవితాంతం. అర్థమవుతుందా? జీవితాంతం వాళ్ళు మనతో ఉంటారా ఉండరా అనే క్యాలిక్యులేషన్ వేస్తూ బతుకుతూనే ఉంటారు. ఈలోగా చాలా సంవత్సరాలు అయిపోతూనే ఉంటాయి, కానీ వాళ్ళు మనతో ఉండరు. మళ్ళీ అక్కడ ఎమోషనల్ స్టార్ట్.
నేనేం చేశాను, చాలా బాగా చూసుకున్నాను కదా, చాలా నమ్మాను కదా, ఏం కావాలంటే అది కొని తెచ్చాను కదా, అయినా నన్ను మోసం చేసి నన్ను విడిచిపెట్టేసి నన్ను వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయారు అని. సో ఈ ఎమోషనల్ లూప్లో నువ్వు తిరుగుతూ ఉంటే కొన్నాళ్ళకి వేదాలు వల్లిస్తావు, నీతి వాక్యాలు చెప్తావు. కొన్ని జీవితాలు అంతే, మారవు, అలా జరిగింది కాబట్టి ఇలా జరిగింది అని ఏదో సోది కబుర్లు చెప్తూనే ఉంటావు. ఇంకా నీకు ఒక ఫేట్ రాసే ఉంటాడు దేవుడు, ఏదో ఒక రోజు మారుతుంది. దానికోసం నువ్వు ఫైట్ చేసి ప్రయత్నించాలి, అక్కడే ఆగిపోకూడదు. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హిస్టరీలైనా వాళ్ళ బయోగ్రఫీ అయినా ఒకసారి నువ్వు ఏదైనా కానీ చదువు, లేదంటే విను. వాళ్ళు ఎమోషనల్ లెస్గా ఉండబట్టే ఇది కాదు, ఇది చేస్తే అద్భుతం చేస్తాను, నేను కొంతమందికి ఫుడ్ పెడతాను, లేదంటే ఏదో సాధిస్తాను అని ఎమోషనల్ లెస్గా వాళ్ళు ఆలోచించారు కాబట్టే ఈ ప్రపంచంలో చాలా అద్భుతాలు, చాలా ఆవిష్కరణలు జరిగాయి. అదే నీలాగా అక్కడే ఆగిపోతే వాళ్ళు అక్కడే ఆగిపోయి ఉండేటి వాళ్ళు. సో నేను చెప్పేది ఏంటి అంటే ఫైనల్గా ఒక రౌడీలాగా నువ్వు ఆలోచించు. ఎందుకు అలా చెప్తున్నానంటే ఒక రౌడీకి ఒక ఎమోషన్స్, ఒక అటాచ్మెంట్స్ అలా ఏమి ఉండవు. నేను ఈ పని చేస్తే మా అమ్మ నాన్నలకి ఇబ్బంది అవుతుంది, లేకపోతే నేను ఆ పని చేస్తే ఎవరికైనా ఇబ్బంది అవుతుందా, లేదా నన్ను నేను హర్ట్ చేసుకోవాల్సి వస్తుందా, ఏముండవు వాళ్ళకి, ఏముండవు. So think like a rowdy. లేదంటే ఈ ఎమోషన్సే నిన్ను ఒక తిమింగలంలా తినేస్తాయి లేదంటే. సరేనా?